Hello all, first of all మీ అందరికీ thank you so much last వీడియోకి ఇంత మంచి రెస్పాన్స్ ఇచ్చినందుకు. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎన్నిసార్లు వ్యూస్ రీచెక్ చేసుకున్నానో నాకే తెలుసు. అంత హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఫోన్ కొంచెం ప్రాబ్లమ్గా ఉండడం వల్ల వీడియోస్ పోస్ట్ చేయలేదు. చాలా వీడియోస్ ఉన్నా కూడా మీకోసం మళ్ళీ cake వీడియోనే పోస్ట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఒక prank cake. మా హస్బెండ్ బర్త్డే ఏప్రిల్ ఫస్ట్ వస్తుందన్నమాట. ఎవ్రీ బర్త్డేకి ఏదో ఒక చిన్న ప్రాంక్ చేస్తూ ఉంటాను. ఈసారి అయితే prank cake చేస్తున్నాను. లైఫ్ లో చిన్న చిన్న సరదాలు లేకపోతే ఎలా చెప్పండి, అందుకని ఏదో చిన్నగా సరదాగా చేస్తూ ఉంటాను. ఫస్ట్ అయితే క్యూట్ బెంటో cake రెడీ చేసి దానిపైన టాల్ టిన్ నుంచి డెకరేట్ చేస్తున్నాను. ఇక్కడ పెద్ద సైజ్ cake చేసామనుకోండి, మనం టిన్ ప్లేస్ చేసేటప్పుడు cake డ్యామేజ్ అవుతుంది. అందుకని ఒక చిన్న బెంటో cake చేశాను. ఇక్కడ టాల్ టిన్ యూస్ చేశానండి, cake డిస్టర్బ్ అవ్వకుండా క్లియర్ గా ఉంటుందని చెప్పి. అండ్ మనం టిన్ ఉంచేటప్పుడు కూడా మనం డబుల్ ఎండెడ్ స్టిక్కర్స్ వేసి సెక్యూర్డ్ గా పెట్టుకోవాలి, ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని. cake టిన్ వచ్చేసి నేను డబుల్ షేడ్ లో ఫినిషింగ్ చేద్దాము అనుకుంటున్నా, peach and white colour. Peach colour మరీ డల్ గా ఉందని చెప్పి కొంచెం డార్క్ చేశాను. అండ్ ఫినిషింగ్ అయితే నేను చాలా తక్కువ క్రీమ్ యూస్ చేసి ఫినిష్ చేశాను. ఇది cake లాగా మనం క్రమ్ కోట్ చేసి ఫ్రిడ్జ్ లో పెట్టుకోవాల్సిన అవసరం లేదు. టిన్ కదా, ఫినిషింగ్ చాలా తొందరగా వచ్చేస్తుంది. cake ఫినిషింగ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత cake టిన్ కదండి, ఎడ్జెస్ కనిపిస్తున్నాయి, అందుకని చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి ఒక బోర్డర్ లాగా వేశాను. cake ఫినిషింగ్ అయితే చాలా సింపుల్ గా చేసేసాను. ఎక్కువ క్రీమ్ వేస్తే మళ్ళీ వేస్ట్ అయిపోతుంది కదా అని చెప్పి. హ్యాపీ బర్త్డే టాపర్ పెట్టడానికి ఇది cake కాదు కదా, సో అందుకని దానికున్న స్టిక్ విరగొట్టేసి టిన్ పైన అలానే పెట్టేశాను. ఫైనల్ గా ఈ cake లుక్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో మాతో షేర్ చేసుకోండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. అండ్ మా హస్బెండ్స్ రియాక్షన్ ఏంటి అనేది లాస్ట్ లో యాడ్ చేశాను, సరదాగా అది కూడా చూసేసేయండి.
ఏంది దిగట్లేదు. ఏ
cake కాదు ఇది, prank cake ఇది.
యా.
గిన్నె cake అన్నా. ఇదేంటి లోపల ఉన్నది కూడా గిన్నెనా?
ఇది
ఇది
ఆ ప్లేట్
ఒరిగింది.
గిన్నె.
తీసుకురా, ప్లేట్ తీసుకురా గాయత్రి.
ఏంటి?
ఇది లోపల చిన్న గిన్నె ఏంటి?
ఏం ఆగు.